హాయ్ అండి, నేను Uma Chalapathi. పైన మా ఇంట్లో ఏదో చూడండి, కింద అయితే మేము ఉన్నాము, పైన బాడిక్కిచ్చినాము. అక్కడ ఏదో డమ్మని సౌండ్ వచ్చేసింది. వెళ్దాం రండి చూద్దాము. చూడండి సౌండ్ ఎక్కువ వచ్చేసింది డమ్మని, ఏమైందో ఏమో. పైన రెంట్కుండే వాళ్ళ ఇంట్లో చూడండి, చూద్దాం రండి మిద్దె పైన. ఇంకా అఫ్టియర్లో మేమైతే కింద ఉంటాము, పైన బాడెక్కిచ్చినాము. దాంట్లో మా ఇంట్లో అయితే ఇట్లా డమ్ అనేసింది. రెండు పోర్షన్లు ఉంది. యా ఇంట్లో ఏమైందో ఏమో చూసేసి వద్దాం రండి. నాకు తొందర తొందరగా ఎక్కే కాయలేదు, అందుకోసమే మెల్లగా ఎక్కుతానని చూడండి. చాలా పైన ఉంది కదా, అందుకోసమేనా ఎక్కేసి పై చూద్దాం రండి ఏం జరిగిందో ఏమో పాపము చూద్దాం. ఈ పక్కింట్లో అయితే ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది. ఆ ఇంట్లో ఏడన్నా పాపం పడిగి పడిందో ఏమో తెలీదు, చూద్దాము. చూసేసి చూడండి వచ్చేసాం కదా. ఓ కుక్కర్ పేలిపోయిందంట అండి. చూడండి, చూసారు కదా కుక్కర్ పేలింది. ఇదైతే ఓ చూడండి ఎంత పైనకైతే పేలిపోయింది అమ్మయ్య. చూడండి అమ్మ, దీన్ని చూస్తూ ఉంటే భయమేస్తుంది. కానీ అమ్మాయికి అడిగితే నీ నీకేమన్నా జరిగిందా అని అడిగితే, ఏమన్నా తగిలిందా దెబ్బ ఏమన్నా అంటే, లేదంటే నేను బయట ఉండి కుక్కర్ ఇట్లా పెట్టేసి మూత పెట్టేసి ఇంకా అప్పుడప్పుడే అట్లా పెట్టినాను కొద్దిగా అట్లా ఒక విజిల్ వచ్చే టైంకి అట్లా చూడండి ఇది ఇట్లా అమ్మాయి బయట అయితే ఫోన్ చూసుకుంటూ బయట కూర్చొనేసింది ఇంకా కంపౌండ్లో. ఇంకా వచ్చేసి చూడండి పైన వచ్చే తలకేనే ఇది డమ్మని వచ్చేసింది, ఒక విజిల్ వచ్చే తలకేనో చూడండి. ఇంకా కూరగిని పెట్టింటే అంతే, అమ్మాయి ఎక్కడికి నుండి పడిపోతాండే మిందుకేనో అట్లా అయిపోతాండే. మొన్న మా ఇంట్లో కూడా ఇట్లే అయిపోయింది, ఒకే సైడ్ బస్ మన సౌండ్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ చూడండి పాపము అమ్మాయి ప్రెగ్నెంట్ ఒకటి ఐదు నెలలు అట్లా ఉంటుంది. ఇదంతా చూడండి ఇట్లా అయిపోయింది. పాపం అక్కడ ఉండింటే అమ్మాయికి తగిలింటే ఏం గతి చెప్పండి. చూసారు కదా ఈ కుక్కర్ అయితే ఇట్లా అంతా పేలిపోయేసి ఇదంతా హ్యాండిల్ అంతా ఊడిపోయింది, పైన మూత ఒక పక్క పడిపోయింది. ఇంకా వచ్చేసి కిందది కుక్కర్ ఒక పక్క పడిపోయేసింది, పైన స్టాప్కి తగిలేసి కిందకు పడిపోయింది చూడండి. రైస్ పెట్టింది అప్పుడప్పుడే, ఈ పాత్రలు కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టేసింది. చూసారు కదా ఇల్లంతా కూడా ఇట్లా జల్లిపోయింది. ఎవరు లేదు, వాళ్ళ ఆయన పనికి వెళ్ళి ఉంటాడు. మా ఇంట్లో పైన బాడుకుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి వచ్చేసి అప్పుడే ఒక వీడియో పెట్టినాను, మాకంతా కోనేసింది బీహార్ అమ్మాయి. ఆ అమ్మాయి చూడండి సరిగ్గా పాపం తెలుగు రాదు మాట్లాడేకి, హిందీనే మాట్లాడుతూ ఉంటుంది. చూసారు కదా అన్నం పైన అంతా మెత్తుకొనేసింది. ఇంకా వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది, ఇట్లా కుక్కర్ పేలింది రాండి అని చెప్పేసి. ఇంక ఇద్దరు కలిసి అయితే క్లీన్ చేసేసుకుంటారు. ఇంకా నేను మా పిల్లలు జ్యోతి అందరూ కూడా పరిగెత్తుకొని వచ్చేసినాము. పాపం ఏమైందని చెప్పేసి అమ్మాయి అయితే అద్దరిపోతా అందరికి కాళ్ళు చేతులు అదురుతా ఉండాయి, గుండె కొట్టుకుంటుంది. ప్రెగ్నెంట్ ఒకటి కదా పాపం, మాకు భయం వేసింది ఆ అమ్మాయికి ఏం జరిగిందో అని చెప్పేసి. మేమైతే ఇంకా మా జ్యోతిని వాళ్ళంతా నా అమ్మాయికి అయితే ఏం కాదులే ఏం కాదులే అని చెప్పేసి ఇంకా ఊరికే సముదాయిస్తా ఉన్నాము. సముదాయిచ్చేసి తర్వాత నేను ఇంక ఇట్లా జరిగింది కదా, మనము కొద్దిసేపు ఇట్లా పెట్టిన తర్వాత అదేమన్నా విజిల్ రాలేదనుకోండి, అందుకే చూసుకోనల్లా అజాగ్రత్తగా ఉండకూడదు. మనం కుక్కర్ పెట్టిన తర్వాత కొద్దిసేపు టైం చూసుకోనాలా, ఇంతసేపు అయినా విజిల్ రాలేదు అంటే ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి మనము దీన్ని విజిల్ ఇడిసేసేయాలి, లేదంటే దీనికి నీళ్ళకైనా పెట్టేసేయాలి. ఇట్లా తీసుకొనేసి కుక్కరు అట్లే వదిలేయకూడదు ఛాన్సేపు దాకా. ఇట్లయితే అయిపోతుంది. మాది మొన్న అయితే జస్ట్ మిస్ అయిపోయింది, లేదంటే మాకు కూడా పేలిపోతా ఉండే కుక్కరు. వీళ్ళదైతే చిన్న కుక్కర్ ఇంకా మూడు లీటర్లది చూడండి. ఇంకా క్లీన్ చేసేసిండారు వాళ్ళ ఆయనను అమ్మాయి ఇద్దరును. ఇంక క్లీన్ చేసిన తర్వాత ఇద్దరు చూడండి ఇట్లా అంతా క్లీన్గా చేసేసింది. పాపము ఇల్లంతా గలీజ్ అయిపోయింది కదా, ఎవరు లేదు, వాళ్ళ ఆయనను ఆ అమ్మాయి ఇద్దరును క్లీన్ చేసేసినారు. మనం తెలుగు మాట్లాడేకి రాదు పాపం, హిందీలోనే. మేమైతే కొంచెం అట్లా ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థం చేసుకుంటుంది బీహార్ అమ్మాయి. చూడండి అంతా క్లీన్ చేసేస్తున్నారు. నేనైతే ప్రెగ్నెంట్ కదా ఎట్లా చేసుకుంటుందో ఏమని మేము అడిగినాము. చేసిస్తామా అంటే వద్దంటే మా ఆయన వస్తాడులేండి చేసిస్తారు, మీరు పాపం ఓనర్ అంటే ఎందుకులేండి మీరు అని చెప్పేసి, మీకే కాల్ కాదు కదా వద్దులే అని చెప్పేసి అనింది. మేము అడిగినాం చేసిస్తామని. చూడండి బాగా క్లీన్ చేసేసుకున్నారు ఇద్దరు కలిసి. పాత్రలు కూడా ఏం లేవు, చిన్నగానే ఉన్నాయి. ఇదంతా చూసారు కదా ఇట్లా కట్ అయిపోయింది ఇది. నేను చెప్తున్నాను దీన్ని ఏం తర్వాత నువ్వు రెడీ చేపించుకుని వాడొద్దు, పక్కన వేసేసేయమ్మా ఇది, పక్కనేసి కొత్త తెచ్చుకోమ్మా ఇది. ఈసారి కుక్కర్ పెట్టినప్పుడు చూసుకో అట్లా. నేను కూడా అంతే, మా ఇంట్లో అట్లా మొన్న అయ్యింది కదా, ఒకే సైడే గ్యాస్ వచ్చేసింది దాంట్లో బస్సు మన అందుకోసమనే దాన్ని పక్కకేసేసి అదైతే ఇంకా ఏడు లీటర్లది పక్కన పెట్టేసేసి ఇంకా వేరేది తీసుకున్నాను. అందుకే వేరేది తీసుకోమ్మా ఈసారి పెట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకో, పోన్లే బయట ఉండవు దేవుడు పెద్దోడు మీకు అని చెప్పేసి చెప్తున్నాము. దేవుడు మంచి చేస్తున్నాడు పాపము, నిండు మనసు కదా అమ్మాయి, ఐదు నెలలు అట్లుంది పాపము. ఊరికానూరు వచ్చినారు, ఇట్లా జరిగింది చూడండి పాపం. చూస్తారు కదా ఇట్లయితే అయిపోయింది. అక్కడ ఉండింటే ఆడన్నా మింద పడిపోయేది, అట్లయిపోతుండే. ఏం కాకూడదు దేవుని దయతో పాపం ఇట్లా వాళ్ళకి ఊరికానూరు వచ్చేసి పాపం వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళని వచ్చింటారు. అయితే ఇలా జరిగింది కదా పాపం, మాకైతే చాలా భయం వేసింది. గ్యాస్ కూడా ఆఫ్ చేసింది లేదు, మేము పరిగెత్తుకొని వచ్చేసేసి ఆ గ్యాస్ కూడా మేమే ఆఫ్ ఆఫ్ చేస్తున్నాము, అట్లే ఆన్లోనే వదిలేసేసింది, లోపలికే వెళ్ళలేదు అమ్మాయి. ఇంకా అక్కడే బయటే ఉండేసింది. అది డమ్ అనేసరికి గ్యాస్ కూడా అంతా వచ్చేస్తూ ఉంది. ఇంకా మేమే వెళ్ళేసి గ్యాస్ అంతా ఆఫ్ చేసేసి ఆ అమ్మాయికి ఏం కాదులే అని చెప్పినాము. క్లీన్ చేసిస్తాము అంటే వద్దు అని చెప్పింది. ఇంకా నేనైతే వీడియో తీసుకొనేసి చూడండి ఇట్లా జరిగిందని చెప్దామని, మనం ఆడోళ్ళు కేర్ఫుల్గా ఉండకపోతే ఇలా జరుగుతుందని చెప్దామని చెప్పేసి నేను ఇంకా వీడియో తీసుకొనేసి వచ్చేస్తూ ఉన్నాను. ఇదైతే అంతా క్లీన్ అయిన తర్వాత చూసారు కదా, మనం కూడా అంతే ప్రతి ఒక్క ఆడోళ్ళు కూడా కిచెన్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మిస్ అయితే చూడండి ప్రా ప్రాణాలకి ప్రమాదం జరుగుతుంది. కానీ ఏం జరగలేదు, అదే మాకు సంతోషం, అంతే చాలు. మా ఇంట్లో వచ్చి ఇట్లా జరిగింది అని చెడ్డ పేరు రాకుండా వీళ్ళు హ్యాపీగా ఉండేసి పాపం పోతే చాలు. చూడండి ఈ అమ్మాయి పాపం ఇంతకుముందు కోనేసింది మాకు, వీడియోలు కూడా పెట్టినాను ఈ అమ్మాయితో. పాపం నీట్గా పెట్టుకోయింది ఇల్లంతా కూడాను. అలా జరిగింది, ఏం చేస్తా టైం అంతే, మనం లేచిండే పొద్దు ఏం చేసే కాయలేదు. ఏమంటే దేవుడు పెద్దోడు, అమ్మాయికి ఏం కాలేదు. ఈ వీడియో లైక్ చేయండి.